హలో ఎవ్రీవన్, రైల్వే శాఖ నుంచి దాదాపుగా వెయ్యి పోస్టుల భర్తీకి కేవలం టెన్త్ క్లాస్ ఐటీఐ క్వాలిఫికేషన్ ఎవరైతే ఉందో సో వాళ్ళందరికీ కూడా ఎలాంటి పరీక్ష లేకుండా డైరెక్ట్గా వీళ్ళు అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని సో మీరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఏమి లేదు. సో ఎలాంటి పరీక్ష కూడా పెట్టడం అయితే లేదు. డైరెక్ట్ మెరిట్ మీద అయితే వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి నోటిఫికేషన్ అనేది ఏ సంస్థ వారు రిలీజ్ చేశారంటే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నై నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, రైల్వే శాఖ అన్నారు కానీ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ అన్నారు ఏమిటి అనేసి. సో అదేమిటంటే రైల్వేలో ఉన్నటువంటి బోగీలు ఉంటాయి కదా, సో ఆ బోగీల తయారీ కంపెనీ ఇది. అంటే మీరు చేయవలసిన వర్క్ కూడా ఏమిటంటే సో రైల్వే శాఖ నుండి ఉన్నటువంటి రైల్వే బోగీల తయారీ కంపెనీలో మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో అన్ని పోస్టులు కూడా మనకి అప్రెంటిస్షిప్ పద్ధతిలో అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఎవ్రీ మంత్ మీకు అయితే స్టైపెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎంత శాలరీ ఇస్తాము అనేసి వీళ్ళైతే మెన్షన్ అయితే చేయలేదు. ఓకేనా. ఇక్కడ చూడండి, మొత్తం చూసుకుంటే వెయ్యిన్ని పది పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే క్లియర్గా మెన్షన్ చేశారు మనకి twenty two zero five two thousand twenty four nine thirty hours అనేసి క్లియర్ మెన్షన్ చేశారు. సో అదేవిధంగా మీకు ఇరవై ఒకటి సో జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మీరైతే ఆన్లైన్ ద్వారా అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. క్లియర్గా ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది ఇంపార్టెంట్ డేట్స్లో. ఓకేనా. సో తర్వాత ఇక్కడ చూడండి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ ఫ్రెషర్స్ అయినా సరే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, carpenter, electronics, fitter, mechanics, painter, welder లాంటి పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో ఈ పోస్టుల అంటే ఈ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మనకి ఆరు వందల డెబ్బై పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో రిమైనింగ్ పోస్టులు చూడండి, ఇక్కడ మనకి ఎంఎల్టీ రేడియాలజీ అనేసి, ఎంఎల్టీ పైథాలజీ అనేసి, పస అనేసి పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. క్లియర్ ఇక్కడ మనకైతే గమనించవచ్చును. మరి అర్హత ఏముండాలంటే ఇక్కడ చూడండి, టెన్త్ విత్ ఐఐటి. ఓకేనా. సో టెన్త్ క్వాలిఫికేషన్ ఒకటే కాదు, ఐటీఐ క్వాలిఫికేషన్ మ్యాండేటరీ. ఓకేనా. సో రైల్వే డిపార్ట్మెంట్లో ఐటీఐ శాఖలో ఎలాంటి నోటిఫికేషన్ రిలీజ్ చేసినా టెన్త్ దాన్నే రిలీజ్ చేస్తారు. కానీ టెన్త్తో పాటు కంపల్సరీ ఐటీఐ క్వాలిఫికేషన్ అయితే మ్యాండేటరీ. సో ఎలాంటి నోటిఫికేషన్ అయినా సరే మనకి రైల్వే శాఖ నుంచి ఎలాంటి నోటిఫికేషన్ రిలీజ్ చేసినా సరే. ఓకేనా. ఇక్కడ చూడండి, మీకు పదహైదు నుండి ఇరవై నాలుగు సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల మరియు ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు వయసు సడలింపు అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అప్లికేషన్ విధానం చూడండి, ఆన్లైన్లో మీరైతే అప్లై చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభ తేదీ మీకు ఇరవై రెండవ సో మే ఇరవై రెండవ తేదీ నుంచి మీకు జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా అంటే దాదాపు వన్ మంత్ టైం అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. మరి జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తున్నారంటే రాత పరీక్ష లేకుండా ఈ పోస్టులకు మెరిట్ ఆధారంగా అయితే వీళ్ళైతే ఎంపిక అయితే చేస్తున్నారు. ఓకేనా. సో ఈ విధంగా ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో అదేవిధంగా కొంత నోట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగాలకు అర్హత కలిగిన అభ్యర్థులు కింద ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ పూర్తిగా చదివి అర్హత మరియు ఆసక్తి ఉంటేనే అప్లై చేసుకోండి.
సో అదేవిధంగా ఇంకా చూడండి, మనకి డౌన్లోడ్ నోటిఫికేషన్ అన్నారు, అప్లై ఆన్లైన్ అన్నారు. సో కాబట్టి నేను కూడా మీకు కింద కామెంట్స్లో నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ link ఇస్తాను, అప్లైకి లింక్ కూడా ఇస్తాను. అక్కడ వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. సో మెరిట్ ఆధారంగా వీలైతే జాబ్ సెలెక్షన్ చేసుకుంటున్నారు కాబట్టి so I mean apply fee కూడా లేదమ్మా, ఓకేనా. సో ఆన్లైన్ ద్వారా మీరైతే అప్లై చేసుకోవచ్చు మీ యొక్క మొబైల్ నుంచినే. కాబట్టి అందరూ కూడా అప్లై అయితే చేయండి, ఎవరు మిస్ చేసుకోకండి. సో మరి జాబ్ లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ మీకు చెన్నైలో మీ యొక్క జాబ్ లొకేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది ఉద్యోగం సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్. సో ఫర్దర్గా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను. సో అదేవిధంగా ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, సో ప్రతి ఒక్కరు వాట్సాప్ టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వండి, ప్రతిరోజు అప్డేట్స్ అయితే వస్తుంటాయి జాబ్ సంబంధించి. So finally thank for watching this video.